జయిత్యాల జిల్లా కేంద్రంలోని విద్యుత్ ప్రగతి భవన్లోని త్రీ ట్వంటీ సెవెన్ ఐఎన్టీయుసి ఉద్యోగ సంఘాల క్యాలెండర్ డైరీని ఆవిష్కరించిన సాలియా నాయక్ ఆ ముచ్చట చూసేద్దామా kam ye dekhne ke liye aaya very thank you mm -hmm. Mm -hmm. मौत <laughs> मेरे <laughs> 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 有。

경제 a 인 c l i u ఈరోజు త్రీ ట్వంటీ సెవెన్ యూనియన్ మెంబర్సు మరియు నాయకుల ఈ జగిత్యాల సర్కిల్ ఆఫీస్కి వచ్చి నా ద్వారా యాజ్ చేసిగా ఈ డైరీ ఓపెనింగ్ చేయించినందుకు వారికి శుభా శుభాకాంక్షలు తెలియజేస్తూ అదేవిధంగా అడ్వాన్స్ శుభాకాంక్షలు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను సో ముఖ్యంగా ఈ డైరీ అనేది మనకు డే డైలీ ఏవైతే దినచర్యలు ఉంటాయో అందులో కొన్ని మనము పాటించి అందులో రాసుకొని డైరీ అనేది చాలా ముఖ్యమైనది ఎందుకంటే ఈ డైరీలో ఇవాళ ఏం జరిగింది అనేది మనం రాసుకుంటే మనకు ఫ్యూచర్లో అది ఉపయోగపడుతుంది సో డైరీ యొక్క ప్రాముఖ్యతను మామూలు ఇవ్వడము వాడుకోవడమే కాకుండా అందులో డైలీ యొక్క దినచర్య రాసుకొని అందులో కొంత మనము మళ్ళీ గుర్తించుకొని గుర్తుంచుకొని మళ్ళీ మళ్ళీ పాటించుకుంటూ ఉంటే మనకు అది డైలీ యాక్టివిటీస్లో మనకు అది కొంత ఉపయోగపడుతుందని నేను ఈ సందర్భంగా వారికి అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను ముఖ్యంగా డిపార్ట్మెంట్ పరంగా వస్తే మేము మా ముఖ్యంగా ఈ ట్వంటీ సెవెన్ యూనియన్ అనేది ఏంటంటే ఓఎన్ఎం స్టాఫ్ ఎక్కువగా ఉంటారు కొంత ప్రొవెన్షియల్ ఉన్నా కానీ ఫీల్డ్ లెవెల్లో పనిచేసే వాళ్ళు ఉంటారు వారికి మేము ఈ సందర్భంగా కోరుకుంటున్నాం ఏంటంటే ఫీల్డ్ లెవెల్లో చాలా రకరకాల వర్క్స్ ఉంటాయి లైన్ల మీద పనిచేయాలి కనుక జాగ్రత్తలు ఎలాంటి ప్రమాదాలు లేకుండా జాగ్రత్తలు పాటిస్తూ పనిచేయాలని వారికి తెలియజేస్తున్నాము థ్యాంక్ యూ ఈరోజు ముందుగా ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న ఎస్సీ గారికి ఎస్సీఓ గారికి మరియు నా ఎన్ త్రీ ట్వంటీ సెవెన్ యూనియన్ కుటుంబ సభ్యులకి అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి అతి త్వరలో రానున్న సంక్రాంతి శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాను మరి ఈరోజు మనము మన జిల్లాకు సంబంధించి మన డైరీని క్యాలెండర్ని హ్యాండ్డేర్ని గౌరవ ఎస్సీ గారితో చేతుల మీదుగా మనం ఓపెనింగ్ చేసుకున్నాము చాలా సంతోషం అయితే సార్ చెప్పినట్లుగా ఈ డైరీ మనకు మన దినచర్యలో చాలా ఉపయోగపడుతూ ఉంటుంది ఎందుకంటే ఎక్కడికి పోయినా కానీ ఆ రోజు ఏం జరిగింది ముఖ్యంగా ఓఎన్ డేమ్ స్టాక్ అయితే మనం ఏదైనా మీటర్ చూస్తే కనుక దాన్ని మీటర్ పర్టికులర్స్ అన్ని రాసుకోవాలి మరి ఆ రోజు మనం ఏమేమి చేస్తున్నామో అవి రాసుకుంటే మనకు ఫ్యూచర్లో చాలా ఉపయోగపడుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను మరి అదేవిధంగా అందులో సర్వీస్కి సంబంధించిన లీవ్స్ అంటే ఏంటి ఏ లీవ్స్ ఎట్లా వాడుకోవాలా తర్వాత సర్వీస్ మ్యాటర్స్ అన్నీ కూడా అందులో ఉంటాయి కాకపోతే అది కొంచెం మనం సమయం ఇచ్చుకొని చదువుకుంటే కనుక మనం ఎవరిని ఎవరి దగ్గరికి పోనవసరం లేదు అన్ని విషయాలు కూడా మనం ఎదుటి వాళ్ళకి చెప్పగలుగుతాం మరి ఆ విధంగా మనకు ఆ డైరీ ఉపయోగపడుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం మరి మేము అడగగానే మాకు సమయం ఇచ్చి ఈ కార్యక్రమానికి విజయవంతం చేసిన అసి గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుసు గారు కూడా మేము పిలవగానే వచ్చి ఈ కార్యక్రమానికి అటెండ్ అయినందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలుస్తూ మరి మీరందరూ కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుసు జై హింద్ జై